ఆరుగాలం శ్రమించి పండించిన ధాన్యం తడిచి ముద్దవుతుంటే రైతు కళ్లల్లో కన్నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. కల్లాల్లో ఆరబెట్టిన ధాన్యానికి రక్షణ లేకపోవడంతో రైతులు దిక్కుల వంక చూస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా palvancha మండలంలోని కారెగట్టు గ్రామంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో 15 రోజులుగా పలు కారణాలతో ధాన్యాన్ని కొనుగోలు చేయకపోవడంతో రైతులు గగ్గోలు పెడుతున్నారు. తరచూ కురుస్తున్న అకాల వర్షాల కారణంగా రైతుల కంటి మీద కునుకు కరువవుతోంది. ప్రతిరోజు ధాన్యాన్ని 2-3 సార్లు తిరగబోయాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు. కల్లాల్లో స్థలం ఖాళీ లేకపోవడంతో గ్రామ సమీపంలోని బీటీ రోడ్డుపైన ధాన్యాన్ని ఆరబెట్టుకుంటున్నారు. ప్రతిరోజు సాయంత్రం ధాన్యాన్ని కుప్పచేసి టార్పాలిన్ పట్టాలు కప్పటం, తెల్లవారి వాటిని తొలగించి ధాన్యాన్ని ఆరబెట్టడం రైతుల వంతవుతోంది. ధాన్యం కొనుగోలులో మిల్లర్లు కొర్రీలు పెడుతుండడం మూలంగా క్వింటా ధాన్యానికి 10 కిలోల మేర తరుగు డిమాండ్ చేస్తున్నట్లు రైతులు ఆరోపిస్తున్నారు. అంతకు అంగీకరించినా మిల్లర్లు ట్యాగులు ఇవ్వడంలో నిర్లక్ష్యం చేస్తున్నారని వాపోతున్నారు. కొనుగోలు కేంద్రంలో 60 మంది రైతులు తరలించిన ధాన్యాన్ని పలు రకాల కారణాలతో లారీలకు ఎక్కించకపోవడం మూలంగా తాము తీవ్రంగా నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వయసుతో సంబంధం లేకుండా కొనుగోలు కేంద్రంలోనే రేయింబవళ్లు ఎదురు చూస్తున్నామని వాపోతున్నారు.
అసలు కొనట్లేదండి. ఇక్కడ మొత్తం 10 కేజీలు అడుగుతాండ్రు, కొంతమంది 8 అడుగుతాండ్రు. ఆ 10 కేజీలు అడిగినా కూడా కొనేటోడు రావట్లే, ముందుకు రావట్లే. ఏమనంటే మిల్లరు అట్లంటాండు ఇట్లంటాండు, మిల్లర్ చేపట్టి మేము తీసుకోవట్లేదు. ఈ సొసైటీ వల్ల ఇక్కడ పట్టించుకున్నడే లేదు. పేరుకు సొసైటీ. ఒకసారి రోజు నెట్టుడే, మాకు ఓపికలు సరిపోయిన చేత కావట్లేదు అసలు. గుట్ట వరద మన్ను మశానం వస్తే ఒత్తుడు, ఇట్లా ఆరబోసుడు, మళ్ళీ కప్పు పెట్టుడు, మళ్ళీ తీసి మళ్ళీ ఆరబోసుడు, ఇదే పని.
చేతిలో డబ్బు లేకపోయినా వేలాది రూపాయలు వెచ్చించి పట్టాలు కొనుగోలు చేసి వర్షానికి తడవకుండా ధాన్యాన్ని కాపాడుకుంటున్నామని చెబుతున్నారు. కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికల సమయంలో ఓట్ల కోసం వచ్చి రకరకాల హామీలు ఇచ్చి గెలిచిన తర్వాత తమను పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కారెగట్టు ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఉన్న ధాన్యాన్ని ఎటువంటి షరతులు లేకుండా తక్షణమే కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. గత ప్రభుత్వంలో డబ్బులు చెల్లింపులో కొంత జాప్యం జరిగినా ధాన్యం మొత్తం తరలించేవారని రైతులు చెప్పారు. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయకపోతే ఊరుకునేది లేదని రైతులు హెచ్చరిస్తున్నారు. భారీ వర్షాలు, బంగాళాఖాతంలో వాయుగుండాలు సంభవించినప్పుడు బిక్కుబిక్కుమంటూ ధాన్యం కొనుగోలు కేంద్రాలకు పరుగు పెడుతున్నామని, భవిష్యత్తులో వ్యవసాయం చేయకూడదనే విరక్తి కలుగుతోందని రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. అన్ని రకాల ధాన్యాన్ని కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా తమ ఆవేదనను అర్థం చేసుకోవాలని కోరుతున్నారు.
మీ పేరు?
దారపు యాదమ్మ.
ఎన్ని రోజులైంది పోసి?
మొన్ననే పోసినాం అండి. పోసి కలిపి పెట్టినాం, మళ్ళీ వేసినాం, మళ్ళీ మొన్ననే
4 ఎకరాలున్నారా?
ఈ 3 రోజులు అవుతుంది మా ఉన్నాయి.
ఎన్ని క్వింటాలు అయితే?
ఎన్ని అవుతాయి సార్?
ఎన్ని రోజులైంది పోసి?
ఇవాళ 3 రోజులు పోసినాం.